నంబేరు శాంతం రిజర్వేషన్ చెప్పి ఏదైతే కామారెడ్డికి విషయంలో రావు గాంధీ సమక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగిందో దానికి అనుకూలంగా బీసీల కులగ్రహణ చేపట్టి రాష్ట్రంలో నంబేరు శాంతం రిజర్వేషన్ చెప్పి అసెంబ్లీలో బిల్లు తీర్మానం చేసి పార్లమెంట్ పంపినప్పుడు కూడా పార్లమెంట్ ఆమోదించలేదు దీని కానీ ఈ మధ్యలో రాష్ట్ర అసెంబ్లీలో మళ్ళీ తీర్మానం చేసి సవరణ చేసి చట్ట చేసి నలభై రోజుల శాతం చేసి చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రెండు మూడు క్రితం చెప్పిందో దాన్ని మరి ఎలా అమలు పరచాలి దాన్ని మరి ఏమి చేయాలి ఎట్లా ఉద్యమాలు చేయాలనే విషయం మీద రోజు ఈ విషయం మాట్లాడడానికి ఉద్యోగ రంగాల్లో సగ భాగానికి పైన తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పెంపు మీద అనేక మంది రాజకీయ పార్టీలు కావచ్చు అగ్రవర్ణాల నాయకులు కావచ్చు బీసీ రిజర్వేషన్లు పెంచకుండా కుట్ర చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నెలలుగా బీసీ రిజర్వేషన్ పెంచాలని తెలంగాణ రాష్ట్రంలో పులగణ జరగాలని చెప్పి చాలా సుదీర్ఘంగా పోరాటం చేస్తే ఈరోజు బీసీ రిజర్వేషన్లకు స్పష్టంగా పెంచకుండా అగ్రకుల రాజకీయ పార్టీలు మోకాలు అడుగుతున్నారు అంటే బీసీలు కనీసం సర్పంచ్ ఎంపీటీసీ జేపీటీసీ కౌన్సిలరు కార్పొరేటరు మండల పరిషత్ అధ్యక్షులు జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా కావద్దని కుట్ర చేస్తున్నారు వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి వాళ్ళు మంత్రులు కావాలి వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలి కానీ మేము మాత్రం కనీసం సర్పంచ్లు కూడా కావద్దనే కుట్ర ఇవాళ రిజర్వేషన్ల విషయంలో స్పష్టంగా దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ రోజు మీరు చూడండి మా సోదరు ఎస్సీలకు ఎస్టీలకు జనాభా తామాస ప్రకారం రిజర్వేషన్ ఉన్నాయి అదేవిధంగా మరో సోదరులు అగ్రకులాలకు వాళ్ళ జనాభా కంటే ఎక్కువగా వాళ్ళు తొమ్మిది శాతం జనాభా ఉంటే పది శాతం రిజర్వేషన్ ఉంది జనాభా ఉండి రిజర్వేషన్ లేనటువంటి వాళ్ళు ఎవరు బీసీలే మా జనాభా అరవై శాతం ఉంటే మాకు అరవై శాతం రిజర్వేషన్ రావాలి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి కనీసం నలభై రెండు శాతం అన్న అరవై శాతం జనా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం అన్న రిజర్వేషన్ దక్కాలని పోరాటం చేస్తుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అన్ని రాజకీయ పార్టీలు నోటితోనేమో మద్దతు ఇస్తూ నొసటితోనేమో ఎక్కిరిస్తున్నాయి ఖిన్నంగా గిచ్చి మీద నవ్వమంటున్నారు ఈరోజు అసెంబ్లీలో మద్దతు ఇస్తున్నారు గల్లీలో మద్దతు ఇస్తున్నారు ఢిల్లీలో అడ్డుకుంటున్నారు గల్లీలో మద్దతు ఇచ్చి ఢిల్లీలో అడ్డుకోవడానికి సాక్ష్యం ఏంటంటే రోజు మీరు చూస్తున్నారు మొన్న వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి నెల రోజుల్లో అడగాల్సినటువంటి అడగాల్సినటువంటి కడగాల్సినటువంటి పార్టీలు లో కడగడలేదు అడగలేదు బీసీ రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును పెంచాల్సినటువంటి సామాజిక బాధ్యత ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం పెంచలేదు అడగాల్సిన వాళ్ళు ఇండియా కూటమి అడగారు ధర్నాలో పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడలేదు చేయాల్సిన వాళ్ళు బీజేపీలు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీజేపీలు మద్దతు ఇచ్చారు గల్లీల మద్దతుచ్చిన ఢిల్లీ వాంగానే నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశం జరిగితే కనీసం ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోయినటువంటి బీజేపీ పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా కనీసం వినత్ప శ్రములు ఇవ్వలేదు అంటే బీసీల పట్ల అన్ని రాజకీయ పార్టీలు సిండికేట్ గా మారేరు అందరికీ జనాభా ప్రకారం రిజర్వేషన్ దక్కని కానీ బీసీలకు మాత్రం దక్కు ఇది వాళ్ళ యొక్క కుట్ర ఈ కుట్రను దయచేసి బీసీలు అర్థం చేసుకోవాలి ఇలా ఒక శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రామచంద్రరావు గారు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసీ రిజర్వేషన్ షెడ్యూల్ షెడ్యూల్లో మేము పెట్టం పెట్టమని ఎంత ప్రకటిస్తాడు ఎంత ధైర్యం కావాలి అరవై శాతం జనాలకు వ్యతిరేకంగా మేము అరవై శాతం రాజ బీసీల రాజకీయ ప్రయోజనాలను మేము పరిగణలోకి తీసుకోమని రామ్ గారు చెప్తున్నారు అదే విధంగా నైన్త్ షెడ్యూల్ పెట్టాలంటే నైన్త్ షెడ్యూల్ పెట్టకుండా మేము పోరాటం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ రాష్ట్రపతి గారికి ఈ రిజర్వేషన్ బిల్లును పంపించారు ఈ బిల్లు పంపించి ఐదు నెలల పైగా అయిపోయింది ఐదు నెలల నుంచి ఢిల్లీలో మూలుగుతున్నది ఈ బిల్లు ఐదు నెలల నుంచి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు కానీ ఇంతవరకు ఆ బిల్లుకు మోక్షం లేదు ఇలా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న బీహార్ రాష్ట్రం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బీహార్ రాష్ట్రంలో మహిళలను ఉద్దేశించి వారు ఒక ఉపన్యాసం ఇవ్వడం జరిగింది వారు ఏమంటారు నరేంద్ర మోదీ గారు నా తల్లిని కించపరిచారు నా తల్లిని అవమానించారు బీసీ బిడ్డలు పరిపాలించడం ఈ ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇష్టం లేదు ఒక బీసీ బిడ్డ ఈ ప్రధానమంత్రిగా కావడం వీళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి ఇష్టం లేదు అంటున్నాడు నేను అంటున్నా ప్రధానమంత్రి తల్లిగారిని ఒకవేళ ఎవరు ఎవరు అవమానించినా దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం ఆ సంస్కృతిని వ్యతిరేకిస్తున్నాం కానీ నరేంద్ర మోదీ గారు మీకు బీసీ అనే బీసీ మీరు బీసీ అనేది మీకు ఎప్పుడు గుర్తొస్తున్నారని అడుగుతున్నాను నరేంద్ర మోదీ గారికి బీసీ అనే కార్డు ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే కరెక్ట్ పార్లమెంట్ లో చర్చ జరిగే ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు లేకపోతే వారు చేసిన తప్పులను ఎత్తి చూపినప్పుడు లేదా వివిధ రా వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు నేను బీసీ అనే పదం ఆయన గుర్తు వస్తుంది మిగతా సమయంలో ఆయన గుర్తు రాదు నిజంగా మీరు బీసీ అయితే బీసీ రిజర్వేషన్ల బిల్లుకి ఎందుకు మీ శరీరంలో బీసీ రక్తం ప్రవహిస్తే నిజంగా మీరు బీసీల కంప్లిమెంట్ ఉంటే మీలో బీసీ యొక్క చిత్తశుద్ధి ఉంటే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు ఇలా పార్లమెంటుకు పోయి ఐదు నెలలకు పలు పైగా అవుతుంది కదా మీ బిడ్డలు బీసీలు మీ వారసులు మరి మీ సర్పంచులు ఎంపీటీసీలు జెన్పిటీసీలు కనీసం స్థానిక సంస్థలు కూడా ప్రజాప్రతినిధులు కాబోతా నరేంద్ర మోదీ గారు ఇది ఎక్కడి మీ ప్రధానమంత్రి పదవిని కాపాడు కాపాడుకోవడానికి మాత్రం బీసీ కార్డు ఉపయోగపడదు కానీ కోట్లాది మంది బీసీలకు ప్రయోజనాల కోసం మాత్రం బీసీ కార్డు ఉపయోగపడదు నేను అంటున్నా పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు పదకొండు సంవత్సరాలుగా ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నాడు ఇందిరాగాంధీ రికార్డును బద్దలు కొట్టి సంతోషం ఒక బీసీ బిడ్డ ఇందిరా గాధీ రికార్డు భద్రపట్టడానికి రేపు మాపు నెహ్రూ రికార్డుని కూడా భద్రపట్టాడు అందులో సందేహం ఏం లేదు కానీ ఇంటి దీపంలో ముక్కాల్తే మూతిగా వెళ్ళినట్టు పదకొండు సంవత్సరాలుగా బీసీలకు దేశంలోని డెబ్భై కోట్ల మంది బీసీలకుగా ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టిరా లేదే జనాభా ధవమాసు ప్రకారం రిజర్వేషన్ పెంచిన బీసీలకు లేదే చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్ పెట్టింరా లేదే కనీసం మహిళా బిల్లు పెట్టారు మా మహిళా సోదరి మహిళలు ఇక్కడ మహిళా బిల్లు పెట్టారు మహిళా బిల్లు బీసీ మహిళకు సబ్కోట పెట్టవా లేదే మళ్ళా దొరలు పోయి దొరసానమ్మలు రావాలి పటేలు పోయి తప్ప బీసీ రావాలి స్థానం లేదు అసెంబ్లీలో పార్లమెంట్ స్థానం లేదు మరి పదకొండేళ్లుగా బీసీల కోసం నువ్వు చేసిన గొప్ప పని ఏందని నేను అడుగుతున్నా నరేంద్ర మోదీ గారు బీసీల కోసం చేసిన గొప్ప పని ఏంది ఏమి లేదు అల్లి కల్లి సున్నా ఆయన చేసిన గొప్ప పని ఒకే ఒకటి ఉంది అది చారిత్రాత్మకమైన పని చేసి ఏ పని బీసీల కోసం చేయలే దేశంలో అగ్రవర్ణ ప్రధాన మంత్రులు ఎవరైతే విపి సింగ్ గారు ఉన్నారో మొదటిసారి మండల్ కమిషన్ దుమ్ము దుంపి బీసీలకు ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ పెడితే అదేవిధంగా అర్జున్ సింగ్ ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో శాఖ మంత్రి అర్జున్ సింగ్ విద్యా రంగంలో రిజర్వేషన్లు పెడితే అగ్రవర్ణాల ప్రధాన మంత్రులు కేంద్ర మంత్రులేమో ఓబీసీలకు విద్యా ఉద్యోగాలు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ పెడితే బీసీ ప్రధానమంత్రి అన్న నరేంద్ర మోదీ మాత్రం రాజ్యాంగానికి వ్యతిరేకంగా అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ చరిత్ర సృష్టించి అగ్రవర్ణాలకు బీసీ ప్రధానమంత్రి ఓసీలకు రిజర్వేషన్ పెట్టి ఇంతకంటే సిగ్గుమైన చర్య ఇంకేమనుందా ఇలా మళ్ళీ అసెంబ్లీలో బిల్లును అడ్డుకున్నాడు రాష్ట్రపతి ద్వారా అడ్డుకున్నాడు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేము పోరాటం చేస్తే మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో నిన్న కాక మొన్న ప్రత్యేకంగా ఒక రోజు అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీసీ సామాజిక రిజర్వేషన్లు యాభై శాతం పరిమితి దాటొద్దని చెప్పి ఇలా పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏ ప్రకారం యాభై శాతం పరిమితి దాటొద్దని చెప్పి ఒక గుదిబండ తయారు చేసిందో ఆ గుదిబండను బండకేసి కొట్టడానికి ఆ పరిమితిని ఎత్తివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిన్నగా మొన్న అసెంబ్లీలో ఇలా ఒక చట్టాన్ని చేసింది సామాజిక రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం లేదు బీసీ రిజర్వేషన్ శాతం పెంచాలని చట్టం చేసింది అది పంపించి గవర్నర్ గారు పంపించి కూడా రెండు రోజులు అయింది అఖిల పక్షాన్ని వీళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళని అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గర ఇవ్వండి అంటారు ప్రధానమంత్రి గారు టైం ఇయ్యారు తెలంగాణ నుంచి బీసీ రిజర్వేషన్ మీద వచ్చి కలుస్తామంటే అఖిల పక్షానికి వచ్చి కలుస్తామంటే ప్రధానమంత్రి సమయం ఇవ్వదు రాష్ట్రపతిని కలుస్తామంటే రాష్ట్రపతి సమయం ఇవ్వదు మరి చివరికి గవర్నర్ గారు కలిశారు అఖిల పక్షం నుంచి కాంగ్రెస్ పోయింది సిపిఐ పోయింది బీఆర్ఎస్ పోయింది మరి బీజేపీ ఎందుకు గలవలేదు గవర్నర్ అసెంబ్లీలో బిల్లుకు మద్దతు తెలిపినప్పుడు గవర్నర్ కలిసి బీసీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళ రాజకీయ పరిస్థితి ఎన్ని మేము మద్దతు బీజేపీని బీజేపీ కలవాలి కదా కలవరు అంటే కేవలం తూతూ మంత్రంగా అసెంబ్లీలో మద్దతు ఇస్తారు తప్ప ప్రధానమంత్రిని గలవరు గవర్నర్ గలవరు రాష్ట్రపతిని గలవరు పైగా రామ్ చంద్రరావు గారు యాభై రెండు శాతం ఈ యాభై శాతం రిజర్వేషన్లు దాటేది లేదు మేము దైత షెడ్యూల్లో పెట్టలేదు అని చెప్తాడు ఇంత బీజేపీ పచ్చి బీసీ విద్రోహ చర్యలకు పాల్పడడం ఇది కరెక్ట్ కాదు ఈ వైఖరి మార్చుకోవాలి మేము అంటున్నాం మీ పార్టీ సభ్యత్వం మేము తీసుకోలేదా బీజేపీ పార్టీ సభ్యత్వాలు బీసీలు తీసుకోలేదా మీ జెండా మేము బీసీలు పోయడం లేదా మేము మీ ఓట్లు వేస్తేనే కదా మీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచి పార్లమెంట్ పోయింది మరి బీసీల నోటి కార్డు ముద్దని ఎందుకు లాగేసుకుంటున్నారని అడుగుతున్నా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే పది శాతం వచ్చినాయో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే పది శాతం వచ్చినాయో బీసీ రిజర్వేషన్లు గండి పడ్డది బీసీ రిజర్వేషన్ గండిపడి బీసీ రిజర్వేషన్ చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇవాళ మేము అంటున్నాం మాకు స్థానికంగానే మీరు కనీసం మీరు సర్పంచ్ కౌన్సిలర్ అయితేనే మీరు ఓర్వలేకపోతున్నారు రేపు చట్టసభలలో అసెంబ్లీలో పార్లమెంట్లో మీ రిజర్వేషన్ పెడతారని మాకు నమ్మకం ఉందా కాబట్టి నేను చెప్తున్నా ఈ అన్ని అగ్రకుల రాజకీయ పార్టీలకు ఈ ఈ కొంగజపం చేసేటువంటి రాజకీయ పార్టీలను బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని బొంద పెట్టడానికి మొత్తం తెలంగాణలో ఏం నడుస్తుంది డైవర్ట్ పాలసీ చేస్తుంది బీసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు వాడు రాజీనామా చేస్తుంటాడు సస్పెండ్ చేస్తుంటాడు వాడు కాళేశ్వరం స్కామ్ అంటాడు ఇంకోటి అంటాడు అసలు ఈ రాజకీయ నాయకుల అవినీతిని ఈ ఆనకొండల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరు సంపాదించినటువంటి లక్షల కోట్ల రూపాయలని ఇయాల మొత్తం ఈ అవినీతి సొమ్మును బయట పెట్టాలంటే ఇప్పటి వరకు పరిపాలించినటువంటి వాళ్ళ మీద మొత్తం సీబీఐ ఎంక్వైరీ సీబీఐ ఎంక్వైరీ చేసి సొమ్ము బయట పెట్టాలి స్కామె తండ్రి ఏమో కాళేశ్వరం స్కామ్ ఇస్తాడు బిట్టేమో లిక్కర్ స్కామ్ కొడుకేమో ఫార్మా కార్ కేసులు ఎంత ఇంకో ఇంకో కేసులు ఇస్తాడు ఇంకో ఆయన ఈ కేసులు ఒక్క టిఆర్ఎస్ నేతలే కాదు అన్ని పార్టీలు ఉన్న వాళ్ళ మీద మమ్మల్ని మా శ్రమ దోషి మా రెక్కల కష్టం దోషి మా ఉత్పత్తి దోషి లక్షల కోట్లు సంపాదించుకొని మా నోటి ముద్ద గుంజకు గుంజుకుంటున్నారు కాబట్టి మేము చెప్తున్నాం ఈ వరంగల్ గడ్డ మీద నుంచి ఈ కాకతీయ గడ్డ మీద నుంచి అన్ని రాజకీయ పార్టీలు మేము రిజర్వేషన్లను బీసీ రెండు శాతం అందరు మద్దతు ఇచ్చి గవర్నర్ గారి దగ్గర రాష్ట్రపతి దగ్గర ఈ రిజర్వేషన్ల ఆమోద ముద్ర వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలు కల్పిస్తేనే మీ పార్టీలు బతికి బట్టగడతాయి లేకపోతే మిమ్మల్ని రాజకీయంగా బొంద పెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ రెట్టి వెలమల రాజ్యాన్ని భూస్థాపితం చేయడానికి ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మేమే బీసీల అందరం కలిసి మేమే బీసీలకు రాజకీయ పార్టీ పెడతాం ఆ తర్వాత మిమ్మల్ని బొంద పెట్టి తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక బీసీ ముఖ్యమంత్రి చేసుకుని తెలంగాణ గడ్డ మీద ఒక బీసీ జెండా ఎగిరేసి ఈ రాజకీయ పార్టీల గుణపాఠం ఎత్తాం అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం ABC! ABC! like it ABC, ABC. ABC, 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 ABC. like it